చిన్నశంకరంపేట మండలం ఎస్కొండాపూర్ గ్రామ పంచాయతీ పరిధిలోని ప్యాటగడ్డ గ్రామంలో గొల్ల ముత్యాలకు చెందిన మేకల మందపై గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేశారు. రెండు మేకలకు కత్తిపోటు పొడిచి కత్తితో నరికివేశారు. యాదవ సంఘం అధ్యక్షులు భూపతి యాదవ్ మాట్లాడుతూ గతంలో కూడా రెండు మేకలను దొంగిలించడం జరిగిందని, ఈ విషయంపై పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు బాధితులు తెలిపారు.
ఉంటుంది.
ఉంటుంది.
ఆ డెడ్ బాడీ మంచిగా కదలండి తలకే.
చనిపోయిందా అది?
మాది పేటగడ్డ, మధిర పేటగడ్డ గ్రామము. ఈ గ్రామంలో ఈ 2 సంవత్సరాల నుంచి జర మేకల మందల పైన కానీ గొర్రె మందల పైన కానీ బాగా దాడులు జరుగుతున్నాయి, ఎత్తుకపోవడం జరుగుతుంది. వీటి గురించి మేము ఇంతకుముందు కూడా 2 సార్లు 3 సార్లు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినాము. వాళ్ళు కూడా చూస్తామని అంటుర్రు, చర్య తీసుకుంటామని చెప్పిండ్రు, కానీ తీసుకోలేరు. ఈ మధ్య దసరా నాడు కూడా 2 మేకలు ఎత్తుకుపోయారు. ఆ 2 మేకలు ఎత్తుకుపోతే కూడా మేము పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినాము. ఇస్తే మంచి సార్ తీసుకుంటామన్నారు, చర్య తీసుకుంటాం, వాళ్ళని ఎంక్వైరీ చేస్తామని చెప్పారు. చేస్తే ఏం చెప్పలేరు ఇదివరకు మళ్ళీ. అయితే నిన్నటి రోజు ఏమైపోయిందంటే మా తమ్ముడు మా మరదలు గిట్ల ఊరికి పోయారు. వాళ్ళు కొట్టంలోనే వండుకుంటారు. వాళ్ళు నిన్న లేరు, దవాఖానకు పోయి అక్కడనే టైం అయిపోయిందని వాళ్ళ అత్తగారి ఇంటికి వెళ్ళిపోయారు. ఈ కొట్టంలో ఎవరు లేని టైంలో చూసి వాళ్ళు ఎవరు వాళ్ళకి తెలిసిన వాళ్ళే, మా దగ్గర వాళ్ళ ఎవరా తెలుస్తలేదు, కానీ ఆ లేని టైం చూసి పిల్లలే ఉన్నారు, వాళ్ళు ఇంటికాడ ఉన్నారు. ఈ మందల రాత్రి కావాలి రాలేరు ఇంటికి. రాత్రి కావాలి రాంది చూసి ఎవరో వచ్చి ఈ 2 మేకలను చాకుతో కట్ చేసిర్రు, నరికేసిర్రు. కట్ చేసి 2 చచ్చిపోయినాయి. ఒకటి చచ్చిపోయింది, ఒకటి కొరిపానంతో ఉన్నది, అది కూడా కోరుకుతుంది, చనిపోయే పరిస్థితులు ఉంది. అది కూడా వాటి విలువ దగ్గర దగ్గర ఒక 30,000 దాకా ఉంటుంది. అయితే వాళ్ళు మేకలు కాసుకునే బతారు, వాళ్ళకి జీవనాధారం ఏం లేదు. వాళ్ళకు ఇద్దరు పిల్లలు, ఓ బిడ్డే, వాళ్ళు బీదోళ్ళు. ఆ బీదోళ్ళని చూసి వీళ్ళు అంత ఇబ్బంది పెడుతున్నారు. ఈ ఇబ్బంది పెట్టేటోళ్ళు ఎవరో మాకు జర గుర్తుపట్టి వాళ్ళని ఇన్వెస్టిగేషన్ చేసి జర చర్యలు తీసుకొని వాళ్ళపైన మళ్ళీ ఇటువంటివి జరగకుండా పునరావృతం కాకుండా పోలీసులు కానీ విలేకరులు కానీ జర మంచి చర్యలు తీసుకొని మాకు, మా ఇంటి వాళ్లకు, మా తమ్ముని వాళ్లకు న్యాయం చేయగలరని నేను ఈ మా ఊరి గ్రామ యాదవ సంఘం అధ్యక్షునిగా భూపతిని నేను మనవి చేసుకుంటున్నది ఒక్కటే, అదొక్కటి జర మాకు న్యాయం.